హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel prank Maya official. Guys, మనం అనుకున్న దానికన్నా వీడియోలు అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచి సపోర్ట్ కూడా వస్తుంది, చాలా బాగా వెళ్తున్నాయి. అలాగే ఇంకా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి కొంచెం షేర్ చేయండి. ఇంకా మీకు ఏ prank కావాలో ఏ డేర్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి guys.
A few moments later.
అంత లేదు, ఆడి పీక ఇప్పుడు నరికాను. ఇగో పీక నరికి సంచులు ఎట్టాను, ఇగో పీక నరికి సంచులు ఎట్టాను. అర్థమైందా? సంచిలో ఉంది, కంప్లైంట్ ఇచ్చుకోండి ఇచ్చుకోండి. అది ఎవడు
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బాబు ఒకసారి పట్టుకో, బాబు ఒకసారి పట్టుకో, పట్టుకో ఒకసారి. పీక పీక. హలో రమ్మని రమ్మని రమ్మని. ఇక నేను మా బాబాయ్ దగ్గర ఉన్నాను. బాబాయ్ ఇది పట్టుకో సరే వస్తాను. బాబాయ్ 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 పట్టుకో. మా బాబాయ్ దగ్గర ఉన్నాను రండి బాబాయ్. హలో లేదు లేదు, ఆడి పీక నరికాను. ఇంకో గోల్లోనే ఉంది. పీక నరికి గోల్డ్ నెట్టాను. రమ్మనండి రమ్మని బాబాయ్. ఇది ఒకసారి పట్టుకో బాబాయ్, ఇలాగా ఒకసారి ఇది పట్టుకో. అందులో పీక ఉంది, ఒక్కసారి అలా ఉంచు. అందులో పీక ఉంది, ఒక్కసారి అలా ఉంచు.
అబద్ధం అంతా అబద్ధం.
రమ్మని, ఇక్కడ మా బాబాయ్ దగ్గర ఉన్నాను నేను.
A few moments later.
ఇగో మా బాబాయ్తో మాట్లాడతారా? ఒకడు నన్ను నా ఊసి తెచ్చాడు బాబాయ్.
అవన్నీ బాబు నాకు చెప్తా నేను అసలే భగవంతుడి తాలూకా బాబు నాకు చెప్తా నేను అసలే భగవంతుడి తాలూకా.
అడు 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 అడు. వీడియో చేస్తున్నా. హలో, ఇక్కడ anakapalli అన్న మార్కెట్లో. అమ్మ ఒకసారి పట్టుకోలేగా. అన్న ఊసి తెచ్చాడు, అందుకని నాడు పీక నరికాను. పీక తలకాయ.
A few moments later.
ఎవరు? నేనా? నేనేమనలేదు. ఆడినా ఊసెచ్చాడు, ఆడి పీక నరికాను. అనలేదు. ఆడినా ఊసెచ్చాడు, ఆడి పీక నరికాను. ఇప్పుడు సంచిలోనే ఉంది. రమ్మని బాబు. ఇది ఏరియా బాబాయ్, ఇది ఏరియా
మార్కెట్, మార్కెట్.
మార్కెట్లో ఉన్నాను. స్టేషన్కి వెళ్తే వెళ్ళమని.
కూరగాయ.
స్టేషన్కి వెళ్తే వెళ్ళమని. ఆడ తల ఎక్కడ ఉంది బాబు? ఇది ఎక్కడైనా పెట్టు బాబు ఇందాక బాబాయ్.
మాకొద్దయ్యా.
బాబాయ్, నువ్వు మా బాబాయ్ అని చెప్తాను.
అలా కాదు, అన్నీ మాకొద్దు. అలా కాదు, అన్నీ మాకొద్దు. అలా
DJ Ramesh exclusive mix.
బాబాయ్ వెళ్ళరా బాబాయ్. బాబాయ్.
A few moments later.
కైమ కొడతాడు.
తలకాయ అక్కడ కొడతాడు, మా అల్లుడు కొడతాడు.
ఇది అందరికీ ఇవ్వను బాబాయ్. ఒకడు నా ఊసి తెచ్చాడు, అక్కడ పీక నరికాను. కొంచెం కేమ కొట్టిన బాబాయ్.
మంచి పని చేయవే ఎవరో కానీ, మంచి పని చేయవే ఎవరో కానీ.
కొట్టి బాబాయ్. బాబాయ్.
ఏ మరి మరి ఎవరా బాబు, వడ్డీ కొనరా.
జీడిపండు జీడిపండు చిగురుగున్నదే, దాన్ని ముట్టుకుంటే చిగురంతా జారిపోయింది. జీడిపండు జీడిపండు చిగురుగున్నదే, దాన్ని ముట్టుకుంటే చిగురంతా జారిపోయింది.
ఏమే?